హలో అందరికీ, ఇప్పుడైతే మేము కర్నూలు నుంచి, కర్నూలు దగ్గర ఒక 7-8 కిలోమీటర్స్లో సిటీ ఫారెస్ట్ ఉందన్నమాట. అక్కడికైతే వెళ్తున్నాము. మేము, మా ఆడపడుచు వాళ్ళు, ఇంకా మా పెద్ద బావ వాళ్ళు అందరం కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడి కర్నూలుకి అయితే ఇది చాలా దగ్గర, చాలా బాగుంటుందంట వ్యూ అయితే. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం, కానీ ఇంకా మా వాళ్ళైతే అందరూ వెళ్ళి చూసారంట, చాలా బాగుంటుంది, అందరం వెళ్దామనేసి ఇంకా ఈవినింగ్ అయితే బయలుదేరామన్నమాట. ఇదిగోండి, ఇంకా ఇక్కడికైతే మా ఆడపడుచు వాళ్ళు ఇంకా మాకంటే ఒక 10 మినిట్స్ ముందుగానే వచ్చేసారు. ఇది బయట వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ ఉదయం అయితే చాలా కొంగలు వస్తాయంట, అసలు భలే ఉంటుందంట. ఇక్కడ వ్యూ వచ్చేసి బయట ఇలా ఉంది. లోపలైతే ఇంకా వెళ్ళాలన్నమాట. మామూలుగా మన వెహికల్తో వెళ్తే ఒక రేటు ఉంటుందంట, వాళ్ళ వెహికల్ అయితే ఒక రేటు ఉంటుంది. తర్వాత మనము లోపలికి వెళ్ళడానికి కూడా ఎంట్రీ ఫీజు అయితే ఉంటుందంట. ఇదిగోండి, వాళ్ళ వెహికల్స్ అయితే ఇలా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ మినీ వ్లాగ్లో వీడియోని అయితే షేర్ చేస్తాను.